అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. జనవరి ఇరవై ఐదు చంద్రబాబు నాయుడు గారు ప్రియతమ ముఖ్యమంత్రి దావోస్ వెళ్ళి వచ్చిన సందర్భంలో ఒక అద్భుతమైన ప్రెస్ మీట్ పెట్టారు. చాలా రోజుల నుంచి వీడియో చేయాలని అనుకుంటున్నాను, కుదరలేదు. మంచి వీడియో ఇది. ఇది ప్రతి వ్యక్తి తెలుసుకోవాలి, ఎక్కువ మందికి షేర్ కావాలి. వీడియో కూడా పెద్ద వీడియో. సాధారణ వ్యక్తి అసాధారణమైన వ్యక్తి కావాలి. ఉద్యోగాలు వెతుక్కునే పరిస్థితిని ఉంచి ఉద్యోగం ఇచ్చే స్థితికి రావాలి అంటూ మొదలెట్టారు ప్రసంగం. రెండు వేల ఇరవై ట్వంటీ ట్వంటీ విజన్ అంటే నవ్వారు ఆ రోజుల్లో నైన్టీన్ నైంటీ సెవెన్లో. ఇవాళ రెండు వేల ఇరవైకి హైదరాబాద్ ఏంటో తెలిసి వచ్చింది. ఒక నాయకుడు అంటాడు రెండు వేల నలభై ఏడుకి ఉంటామో లేమో, నువ్వెవరయ్యా ఉండేది, నేనెవరయ్యా ఉండేది, భావి తరాలు ఉంటాయి, భావి తరాలకి భవిష్యత్తు కావాలి అంటే ఒక ప్రణాళిక వెయ్యాలి. జవహర్లాల్ నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళిక వేశారు. ఇవాళ ఫలించిందా లేదా? ఇవాళ కొబ్బరి మొక్క నాటితే సాయంకాలం కొబ్బరికాయలు తింటామా ఏంటి? విజన్ లేని నాయకులు ఉండటం వల్ల, విజన్ లేని నాయకులు పరిపాలించటం వల్ల ఆంధ్ర రాష్ట్రమే కాదు ఏ ప్రాంతమైనా అధోగతి పాలవుతుంది. ఒక కుటుంబానికైనా ఒక రాష్ట్రానికైనా విజన్ ఉండి తీరాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఆ రోజుల్లో IT, ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రపంచాన్ని శాసిస్తుంది. దావోస్ ఎందుకు వెళ్ళొచ్చారు డబ్బులు దండగా అంటే, దా దావోస్లో అన్ని రకాల వ్యక్తులు వస్తారు, అన్ని ఇన్నోవేటివ్ థాట్స్ వస్తాయి, పది మంది వస్తారు. పది మందిని కలవాలంటే పది చోట్ల పోవక్కలే, ఒకే చోట కలుసుకోవచ్చు. Davos is a learning point for the future. Nineteen nineteen ninety సెవెన్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే వెళ్ళారు దావోస్. ఇవాళ భారతదేశంలో చాలా రాష్ట్రాలు వచ్చాయి, ఈవెన్ కేరళ, తమిళనాడు కూడా వచ్చాయని చెప్పారు. ఇవన్నీ విజన్ లేని నాయకులకు అర్థం కాదు. లిక్కర్ వ్యాపారం చేసి నాయకులకు అర్థం కాదు, మైన్స్ వ్యాపారం చేసి నాయకులకు అర్థం కాదు, ఇసుక వ్యాపారం చేసి నాయకులకు అర్థం కాదు. సంపాదనే పరమావధిగా ఉన్న నాయకులకి అసలు తెలియనే తెలియదు. ఇన్కమ్ వేరు, విజన్ వేరు.
విజన్ ఉంటే ఇన్కమ్ వస్తుంది రాష్ట్రానికి. సొంత సంపాదన మీదకి దృష్టి పెట్టిన వాళ్ళకి రాష్ట్ర సంపద ఎలా పెంచుతారు, ఏమి పరిపాలిస్తారు వాళ్ళు? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, థింక్ థింక్ గ్లోబల్లీ. పల్లెటూరులో ఉండి కూడా నీ ప్రోడక్ట్ని ప్రపంచ దేశాలకి పంపచ్చు. ఆ దిశగా ఆలోచించండి, అది మన భవిష్యత్తు. పది లక్షల కోట్ల పెట్టుబడి టార్గెట్గా నేను పయనిస్తున్నాను అని చెప్పారు. రాయలసీమ హార్టికల్చర్కి బాగుంటుంది అని చెప్పారు. ఏపీలో మనకి వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్న కారణంగా సీ కార్గోకి బాగుంటుంది, కాకినాడ గ్రీన్ అమోనియాకి బాగుంటుంది. రిలయన్స్ బయోఫ్లూయల్ పెట్టుబడి పెడుతోంది. ఏపీలో మిట్టల్ ఒక లక్ష ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో ప్లాంట్ పెడుతున్నారు. Visakha area I T revolutionary area మారుతుంది, ఏరియాగా మారుతుంది. పీపీపీ ప్రజల భాగస్వామ్యంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఇది చాలా గొప్ప పాయింట్. ప్రతి చోట ప్రజల ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. మనం పెట్టుబడి పెట్టి మన రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకుంటే మన పిల్లలే బాగుపడతారు. బటన్ నొక్కేసి బిచ్చగాళ్లను చేసి డబ్బులు పంచటం కాదు, డబ్బు సంపాదించుకునే మార్గం చూసుకోవాలి. ఎంతకాలం ఒకడి మీద ఆధారపడి పడతాం? గవర్నమెంట్ మీద ఆధారపడకూడదు, ఒక వ్యక్తి మీద ఆధారపడకూడదు. మన సంపద మీద, మన కాళ్ల మీద మనం నిలబడాలి. అది చంద్రబాబు నాయుడు గారి విజను. కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నిరక్షరాస్యులకి, సామాన్యులకి ఈ విషయం తెలియజేయాలని అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భావి తరాల గురించి మనం బతకాలి. ఇది నిజం, ఇదే నిజం. రెండు వేల నలభై ఏడులో ఐదు పర్సెంట్ వృద్ధి రేటు వస్తే తలసరి ఆదాయం ఎంత, పది పర్సెంట్ వృద్ధి రేటు వస్తే ఎంత, పదిహేను పర్సెంట్ వృద్ధి రేటు వస్తే ఎంత చెప్పగలిగిన నాయకుడండి చంద్రబాబు నాయుడు గారు. భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు మాట్లాడలేనంత గొప్పగా మాట్లాడారు. నేను కనుక ఆ స్పాట్లో ఉంటే ఆయన పాదాలకి దండం పెట్టేవాడిని. హృదయపూర్వకంగా మాట్లాడుతున్నాను, శ్రీ వెంకటేశ్వరుడి కండగా వేసుకుని చెప్తున్నాను నేను. ఇది విజన్ అంటే అందరికీ రాదు. కొంతమంది రేపు గురించి ఆలోచిస్తారు, కొంతమంది ఎల్లుండి గురించి ఆలోచిస్తారు, కొంతమంది నెల తర్వాత ఆలోచిస్తారు. ఇరవై సంవత్సరాల ముందు ఆలోచించగలిగిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మనకి లా అండ్ ఆర్డర్ బాగుండాలి, ట్రాన్స్పోర్టేషన్ బాగుండాలి, నీటి వసతి బాగుండాలి, సౌకర్యాలు బాగుండాలి, మంచి రాజధాని ఉండాలి. అప్పుడు పెట్టుబడులను ఆకర్షిస్తాం. బొంబాయి దేశ ఆర్థిక రాజధాని, బొంబాయికి వచ్చినన్ని పెట్టుబడులు మనకు ఎందుకు వస్తాయి? ఇది ఒప్పుకున్నారు ఆయన. హైదరాబాద్ రిటైర్డ్ పీపుల్కి హబ్లాగా ఉంది, ఇక్కడికి వచ్చినన్ని పెట్టుబడులు ఆంధ్రాకి ఎందుకు వస్తాయి? రావాలి అంటే మనం వసతులు కల్పించాలి, ఒక మంచి రాజధాని ఇవ్వాలి, రోడ్లు ఇవ్వాలి, విమానాశ్రయాలు ఇవ్వాలి, అంతర్జాతీయ విమానాశ్రయాలు ఇవ్వాలి. అప్పుడు పెట్టుబడులు వస్తాయి, అప్పుడు సంపద పెరుగుతుంది, అప్పుడు పరిశ్రమలు వస్తాయి, అప్పుడు ఉద్యోగాలు వస్తాయి, అప్పుడు భావి తరాలు బాగుపడతాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ కింద మారుతుంది. అది చంద్రబాబు నాయుడు గారి విజనం. ఈరోజు బటన్ కొట్టాను, ఈరోజు నా జేబులో డబ్బులు ఉన్నాయి కాదు, రేపేంటి, ఎల్లుండేంటి, అవతల ఎల్లుండేంటి, వచ్చే సంవత్సరం ఏంటి, ఈ రకమైన ఆలోచన చేయగలిగినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయన విజన్కి భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుష్ ఇవ్వాలని నేను నమ్మిన దుర్గమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాను. రెండు జనవరి ఇరవై ఐదు వీడియో, ఆయన యొక్క ప్రసంగం మొత్తం యూట్యూబ్లో ప్రతి వ్యక్తి వినాలని నేను కోరుకుంటూ నా ఈ వీడియోను కూడా అత్యధిక మందికి పంపాలని కోరుకున్న. టూరిజం అభివృద్ధి చేయాలండి. టూరిజం అభివృద్ధి చేయాలంటే మన దగ్గర వనరులు ఉండాలి, రోడ్లు ఉండాలి, రాజధాని ఉండాలి, లాండ్ ఆర్డర్ బాగుండాలి. ఇవన్నీ ఎంత బాగా చెప్పారండి. Davos is a learning point. Hundred percent Bill గేట్స్ని కలిసి వచ్చారు అక్కడ, ఇంకెంతోమంది పెద్దలు కలిసి వచ్చారు, ఎంతోమంది అక్కడికి వస్తారు, వెళ్ళారు, మాట్లాడుకున్నారు, వచ్చారు, వస్తాయి ఫలితాలు వస్తాయి. పల్లెటూరు నుంచి కూడా గ్లోబల్ థింకింగ్ చేయమని చెప్పారు. ఫడ్నవీస్తో ఛాలెంజ్ చేశానని చెప్పారు గౌరవ మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారితో. ఏఐ ఆంధ్రప్రదేశ్లో ఇంటికి ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తెలివైన వ్యక్తిని నేను తయారు చేస్తానని చెప్పారు. చేయగలిగిన సమర్థత ఆయనకుంది. ఆయనకి సహకరించి ఆయనకి అన్ని విధాలా సహకరించవలసిన బాధ్యత నాయకులు, కార్యకర్తలు, ఆఫీసర్లు, ప్రజలు అందరి మీద ఉందని ఒక స్టేబుల్ గవర్నమెంట్. ఇవాళ దేశం బాగుందని అంటే మోడీ గారి యొక్క లాంగ్ స్టేబుల్ గవర్నమెంట్ వల్ల బాగుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ని ఒక స్టేబుల్ గవర్నమెంట్ కింద మనం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధి సాధిస్తుందని నేను నమ్ముతున్నాను. మీరందరూ నమ్మండి. భవిష్యత్ ఆంధ్రప్రదేశ్దే. జై తెలుగుదేశం, జై ఆంధ్రప్రదేశ్, జై తెలుగువాడు.